హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. పచ్చిమిరప టమాటా రేట్ల విషయానికి వచ్చేసరికి ఈ రోజు అయితే మాత్రం టమోటా అయితే మాత్రం మూడు వందల నుంచి ఐదు వందల వరకు వేశారు. బయట మార్కెట్లో అయితే మాత్రం ఒక వంద నుంచి నూట యాభై ఎక్స్ట్రా ఉండొచ్చు. ఇంకా పచ్చిమిరప రేట్ల విషయానికి వచ్చేసరికి పచ్చిమిరప ఈ రోజు ఇరవై రూపాయల కాడి నుంచి ముప్పై రెండు ముప్పై మూడు రూపాయల వరకు గిద్దలూరు మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇంకా మైదుకూరు కానీ ఆ ఏరియాలో కూడా అదే విధంగా ఇరవై రూపాయల కాడి నుంచి ముప్పై రెండు ముప్పై మూడు రూపాయల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా బయట మార్కెట్లో కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు మన దగ్గర మీకు ఇది సాహో అనే వెరైటీ టమోటా. మీకు ఎవరికైనా టమోటా కావాలంటే మనం ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది సాహో వెరైటీ, మీకు ఎవరికైనా మనం బిల్ వేసి పంపించడం అయితే జరుగుతూ ఉంటుంది. సాహో కావాలంటే మీకు ఏది ఏ వెరైటీ కావాలన్నా దొరికింది. మీకు రేట్ మనం తక్కువలోనే ఇవ్వడం జరుగుతుంది. ఇంక ఎవరికైనా V N R three one four V N R three one four కరెక్ట్గా ఇంకొక వారానికి వస్తుంది. ఎవరికైనా కావాలంటే మనం ఎక్కడికైనా డెలివరీ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనకు ఇది కొంచెం చలి ఎక్కువగా ఉంది కాబట్టి మీకు నారు ఇది కొంచెం హైట్ తక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. మామూలుగా అయితే ఇది ఒక వారానికి పెరగచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, మనం అక్కడికి డెలివరీ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఏపీ ఎక్కడికైనా మనం డెలివరీ ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.